Hi, welcome to you. ఇప్పుడు మన ఛానల్లో ఒక ఐడియా ఉంది. ఆ ఐడియా ఏంటంటే టీచర్స్ డే వస్తుంది కదా, విష్ చేసి టీచర్స్కి విష్ చేసి ఒక బుక్ ఇద్దాం. ఓకే చేయాలంటే రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. మిక్స్ నేను మీకు చెప్తాను ఎలానో. ఒక పేపర్ తీసుకోండి, అన్ని రెక్టాంగిల్ లాగా షేప్గా చేసుకోండి. చిన్న చిన్న రెక్టాంగిల్ ఇట్లా హాఫ్ ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా ఇట్లా ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసుకున్నారు కదా, ఉన్న సైడ్ కిందకి కట్ చేసుకున్నాం. చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోండి, చిన్న చిన్నగా. పైన పైన ప్లేస్ వదిలేయండి, మొత్తం కట్ చేసుకోండి. ఆరు కింద చెట్లు ఉంటాయి కదా, కొమ్మలి కొన్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి స్టిక్స్ని. ఈ పేపర్ మీద పెట్టుకొని రోల్ చేసుకోండి. స్టిక్ సారీ, ఇలా రోల్ చేసుకోండి. ఎడ్జ్ని ఇట్లా స్టిక్స్ వేసుకోండి గమ్తో. ఇట్లా స్టిక్ ఉంది కదా, స్టిక్స్ వేసుకోండి. బ్యాండేజ్ ఇట్లా కట్టద్ది. దారం కట్టుకోండి, ఎక్స్ట్రా దారం కట్ చేసుకోండి. కొన్ని నేను చేసుకున్నాను. ఇలా రెక్టాంగిల్ షేప్లో ఒక పేపర్ తీసుకున్నాను. కవర్ లాగా చేసుకున్నాం. బోకికి కవర్ లాగా చేసుకున్నాం. ఇలా బోకే షేప్ చేయండి. దీంట్లో ఒకటి పెట్టుకుందాము, అన్నీ పెట్టుకుందాము. ఇది అరేంజ్ చేసుకోండి. బోకే లాగా చేసుకున్నాక అటు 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 హార్ట్ షేప్ని స్టిక్ చేసుకోండి. ఇలా ఒక థ్రెడ్కి దీన్ని బోకేకి కడ్డాం. ఇలా కట్టుకోండి. హ్యాపీ టీచర్స్కి విష్ చేయాలి కదా, అందుకనే ఇలా హార్ట్ షేప్ కట్ చేసుకున్నా. దాని మీద విషెస్ రాయాలి కదా, అది అమ్మతో రాయి పూసుకున్నా. ఫ్లవర్స్ చేయడానికి కూడా అమ్మ హెల్ప్ తీసుకున్నా. ఎవడన్నా ఫ్రీ ఉంటే మమ్మీ వాళ్ళ హెల్ప్ తీసుకోండి. హార్ట్ షేప్ని బోకేకి పెడదాం. ఇలా బోకే రెడీ చేసుకోండి. మీరు బెడ్కి చేసుకుంటే సేమ్ స్టెప్ ఫాలో అయ్యి చేసుకోవచ్చు.
Please subscribe to channel. ఈరోజుకి బాయ్. Happy Teachers Day అన్న టీచర్స్కి.